మాది పేద కుటుంబం. మాది పేద కుటుంబం. మా డాడీ వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారు. మేము హాస్టల్లో చదువుతాం. మా స్కాలర్షిప్ రావాలి. కాలేజ్కి 20,000 కట్టాలి, హాస్టల్కి 20,000 కట్టాలంటే మా డాడీ వాళ్ళు మేస్త్రి పని చేసుకొని బతుకుతారు. మేము ఎక్కడి నుంచి కట్టాలి? మా స్కాలర్షిప్ రావాలి అంతే. మేము ఎంత చదువుకున్నా అంతవరకు మా స్కాలర్షిప్ రావాలి. సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి అంతే నా మాట. అంత మాట. నాకు స్కాలర్షిప్ నేను ఎంతవరకు చదువుతా చూడు, అంతవరకు స్కాలర్షిప్ రావాలి.
మాకు స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలి. 8,300 కోట్ల స్కాలర్షిప్ని విడుదల చేయాలి. ఎందుకంటే మాలాంటి ఎంతోమంది మధ్యతరగతి నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటున్నారు. వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందంటే స్కాలర్షిప్స్ గురించి చాలా ఇబ్బంది అవుతుంది. మాకు వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. హరీష్ రావు, ఏబీవీపీ వికారాబాద్ జిల్లా కన్వీనర్. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు చెందాల్సినటువంటి, విద్యార్థులకు హక్కైనటువంటి స్కాలర్షిప్లను ఇవ్వకుండా ఈ విద్యారంగ వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం 8,300 కోట్ల స్కాలర్షిప్లను, ఫీజు రింబర్స్మెంట్లను విడుదల చేయకుండా ఒక పేద మధ్యతరగతి విద్యార్థి గ్రామాలలో ఇక్కడున్న విద్యార్థులు గ్రామాల నుండి వికారాబాద్కి వచ్చి చదువుకుంటారు. వాళ్ళు స్కాలర్షిప్ పైన ఆధారపడి చదువుతుంటారు. అలాంటి స్కాలర్షిప్లను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా విద్యార్థులకు చదువుకు దూరం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో 500 కోట్లు ఒక విడతగా, ఇంకో 500 కోట్లు ఒక విడతగా విడుదల చేయాలని భావిస్తుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్తున్నాం, విద్యార్థి లోకం మొత్తం, ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం విద్యకు మొత్తం దూరం అవుతుంది. కారణం మీ వ్యవస్థ. మీకు ఏదైతే ఈ మీ వ్యవస్థలు మార్చుకోవడానికి డబ్బులు సమకూరుస్తున్నాయో, కానీ విద్యారంగ సమస్యల గురించి విద్యార్థులకు హక్కు అయినటువంటి స్కాలర్షిప్లు ఇవ్వడానికి మీకు డబ్బులు వస్తలేవు. గత ప్రభుత్వం అయితే ఏ విధంగా అయితే తప్పులు చేసిందో మీరు కూడా అదే విధంగా తప్పులు చేస్తారు. ఈ ప్రభుత్వం వచ్చినా సరే మాకు మార్పు చెందుతుందని విద్యార్థులందరూ ఏకమై మీకు గెలిపిస్తే మీరు వచ్చి మా విద్యార్థులకు మొత్తం కడుపు కొడుతున్నారు. కాబట్టి మీరు మాత్రం స్కాలర్షిప్లను మాత్రం విడుదల చేయకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్తున్నాం. ఈసారి మాత్రం తప్పకుండా ఏదో ఒక రకంగా ప్రతిరోజు ఒక కార్యక్రమంతో మాకు మా హక్కు అయినటువంటి స్కాలర్షిప్లను విడుదల చేసుకునేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టామని, అదేవిధంగా మీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే కానీ బయటకి తిరగాలంటే భయపడాలి, ఆ విధంగా చేసాం. తప్పకుండా మీకు ఎక్కడెక్కడ అడ్డుకొని మాకు అయినటువంటి హక్కును మేము తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం. జై హింద్.